హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ముందుగా ఈరోజు వచ్చేసి నేను కొత్త రెసిపీని అయితే చేస్తున్నానండి. దానికోసం పెసరపప్పునైతే ఒక బౌల్ పెసరపప్పునైతే నానబెట్టేసుకుంటున్నానండి. పెసరపప్పును తీసుకొని బౌల్ నిండా నీళ్ళు పోసేసుకొని 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకొని 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా 4 గంటలు నానబెట్టుకున్న తర్వాత ఇలా స్ట్రైనర్లో తీసేసుకొని నీళ్ళు అనేవి మొత్తం వడపోసుకునేదాకా ఉంచేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా అయితే తీసుకోవాలండి. టమాటా అండి ఎక్స్పెషల్ అండి, మీరు కావద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. క్యారెట్, క్యాప్సికమ్ ఇలాంటి కూరగాయలు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అండి ఈ రెసిపీలో. చూడండి, చాలా సన్నగా అయితే తరిగేసుకుంటున్నాను. చూడండి, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయనైతే సన్నగా తరిగేసుకున్నాను. నీళ్ళు ఓడ్చిన తర్వాత పెసరపప్పును అయితే మిక్సీలోకి అయితే తీసేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కొంచెం అల్లం ముక్క అయితే వేసేయాలండి. అల్లం ముక్క అనేది మంచి టేస్ట్ వస్తుంది ఇందులో. చూడండి, మెత్తగా అయితే పేస్ట్ లాగా పెట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఎటువంటి ఎగ్ని అయితే నేను యాడ్ చేయలేదండి. ఎగ్ లేకుండా ఇలా మూంగ్ లెట్ ఆమ్లెట్ అయితే తయారు చేస్తున్నాను. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నానంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాని అయితే ముక్కలుగా చేసి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమంలోకి అయితే వేసి కలిపేసుకోవాలండి. తర్వాత ముందుగా మనం చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీరని అయితే కూడా వేసేయాలండి. కొత్తిమీరను కూడా. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, పసుపు అన్నీ కలిపి యాడ్ చేసి మిశ్రమాన్ని మొత్తాన్ని అయితే కలుపుకోవాలండి. కలిసేలాగా, మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఎటువంటి ఎగ్ని అయితే నేను యాడ్ చేయలేదండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ మీద ఫ్రై ప్యాన్ అయితే పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. మీరు గీ అయినా వేసుకోవచ్చు అండి. తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని 2 స్పూన్లు వరకు అయితే వేసేసుకొని దాన్ని ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేయాలండి. స్ప్రెడ్ చేసి తర్వాత మనం మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే దాని మీద ఇలా వేసి పిండి మీద వేసి ఇలా ఫ్రై అయితే చేసుకున్నానండి. దోరగా వేగిన తర్వాత తిప్పి అయితే వేసుకున్నానండి. ఇలా దోరగా కాలిన తర్వాత మళ్ళీ తిప్పి అయితే వేసుకోవాలండి. సేమ్ ఆమ్లెట్ ఎలా చేసుకుంటామో అలానే చేయాలండి. చూడండి, ఆమ్లెట్ లాగా ఎలా కాలిందో. దోరగా వేగిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ఆయిల్ అయితే వేసేసుకొని చూడండి, నేను 2 టేబుల్ స్పూన్లు మాత్రమే మిశ్రమాన్ని అయితే వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది మనకి. ఇలా వేసిన తర్వాత మొత్తాన్ని అయితే పిండి మొత్తాన్ని అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను.
చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి రెసిపీ అనేది. మీరు ఒకవేళ ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవాలంటే మాత్రం రాత్రి పప్పును అనేది నానబెట్టుకోవచ్చు అండి. బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవాలంటే, స్నాక్స్ లాగా చేసుకోవాలంటే మనం డే టైంలో 4 గంటల పాటు పప్పు నానబెట్టుకుంటే సరిపోతుందండి. 4 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ప్రాసెస్ అనేది మనం చేసుకోవచ్చు. పిల్లలకు స్నాక్స్ లాగా ఈజీగా ఇష్టపడతారు. అండ్ ఎగ్స్ తినని వాళ్ళైతే ఈ రెసిపీని చాలా ఇష్టంగా తింటారు. ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత పక్కకైతే తీసేసుకుంటున్నాం. మళ్ళీ ఆయిల్ పోసి మిగిలిన పిండిని కూడా ఇలా ఆమ్లెట్ లాగా వేసేసుకుంటున్నామండి. చూడండి, మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పైన ఆయిల్ అయితే వేసేస్తున్నాం దోరగా వేగడానికి. మనం ఇక్కడ ఎటువంటి డీప్ ఫ్రై అయితే చేయలేదండి. చూడండి, అచ్చం ఆమ్లెట్ లాగా ఎలా కాలాయో చూడండి. చూడండి, సేమ్ ఆమ్లెట్ లాగానే కాగాయండి, వేగాయండి మనకు. లాస్ట్లో ఇలా ట్రై అయితే చేశానండి. ఫైనల్గా మనకైతే రెసిపీ అయితే చూడండి ఎలా రెడీ అయిందో. ఈ మొత్తాన్ని నేను లాస్ట్లో మాత్రం మంట హైలో పెట్టానండి. మొత్తాన్ని మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. నేను టేస్ట్ అయితే చేస్తున్నాను ఇక్కడ ఎలా ఉందో. నిజంగా టేస్ట్ అయితే ఆమ్లెట్ తిన్నట్టే ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. సేమ్ ఆమ్లెట్ ఉన్నట్టే ఉంది చూడండి. అవి కాలడం కానీ టేస్ట్ కానీ ఆమ్లెట్ ఉన్నట్టే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.